అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లిచూపులు part sixteenలో ఏం జరిగిందో తెలుసుకుందాం. మానస మెల్లోని పసుపు తాడును మానస అర్జున్లను విచిత్రంగా చూస్తుంది సుగుణ. అర్జున్, నువ్వు కావాలనే ఇలా చేశావు, నన్ను ఏడిపించడం కోసం చేశావు. లేకపోతే నువ్వు దీన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎప్పుడు చేసుకున్నావు నాకు తెలియకుండా అంది కోపంగా అరుస్తూ. సుగుణ, అరవడం ఆపు. నిన్ను ఏడిపించడం కోసం చేశానా? నిన్ను నేనెందుకు ఏడిపిస్తాను సుగుణ? నువ్వేమైనా నాకు శత్రువా? కాదు కదా. అలాంటప్పుడు నిన్ను ఏడిపించి నేను పొందే లాభం ఏంటి అన్నాడు కోపంగా అర్జున్. నీకు లాభం ఉందో లేదో నాకు తెలియదు కానీ నష్టం మాత్రం ఉంది. నన్ను నమ్మించి మోసం చేశావు. పెళ్లి దాకా తీసుకొచ్చి రేపు పెళ్ళి అనగా ఈరోజు నన్ను కాదని దీని మెల్లో తాళి కట్టావా? నన్ను ఏం చేయాలి అనుకుంటున్నావు? ఇక నా జీవితం ఏంటి? ఎలా బ్రతకాలి నేను అంది ఏడుస్తూ. ఎలా బ్రతకాలి అనుకుంటున్నావు? మనిషిగా బ్రతుకు. నేను నిన్ను మోసం చేశానా? నువ్వు ఇక్కడికి వచ్చి ఇంతకాలమైనా సరే ఏ రోజైనా నిన్ను చెడు దృష్టితో చూశానా? నీతో చెడుగా ప్రవర్తించానా? కావలసినవి కొనిపెట్టాను. పలానా ప్లేస్కు వెళ్ళాలి అంటే తీసుకెళ్లాను. ఈ ఇంటి మీద నీకు హక్కును అధికారాన్ని ఇచ్చాను. నీకు నచ్చినట్టుగా ఉండే స్వేచ్ఛను ఇచ్చాను. కానీ నువ్వేం చేశావు? నన్ను మోసం చేశావు. ఎవరితోనో కడుపు తెచ్చుకొని నా వల్ల వచ్చిందని బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఒక ఆడదాన్ని ఇంట్లోంచి గెంటేస్తే నీచమైన సంస్కారం లేనివాడిని కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్నావు అన్నాడు అర్జున్ కోపంగా. అర్జున్, ఇది ఎవరి వల్ల వచ్చినో కడుపు కాదు, దీనికి నువ్వే నువ్వే కారణం. ఇప్పుడు నువ్వు నేను కాదు అని తప్పించుకుంటే నా బ్రతుకు ఏమవుతుంది? నా కడుపులోని బిడ్డ పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు ఇలా మారిపోయావు? ఈ మానస నిన్ను మార్చేసిందా? ఇదే నా జీవితంలో నిప్పులు పోయాలనుకుంటుంది అంది మానస మీదికి వెళ్తూ. సుగుణ, నీ జీవితం ఏమవుతుంది? నీ బిడ్డ పరిస్థితి ఏంటి అని ఇప్పుడు బాధపడుతున్నావా? నువ్వు ఇంట్లోంచి వచ్చేసిన రోజు నా జీవితం ఏంటి అనుకున్నావా? ఆ రోజు నీ బిడ్డ గురించి ఆలోచించవా? అమ్మా అమ్మా అంటూ కన్నీళ్లతో నీ వెంట వచ్చిన ఆ పసిదాన్ని దయాదాక్షిణ్యాలు లేకుండా వదిలించుకొని వచ్చేశావు. అప్పుడు ఆ బిడ్డ భవిష్యత్తు నీకు గుర్తు రాలేదా అన్నాడు. మానస అర్జున్ మాటలను వింటూ సైలెంట్గా ఉంది. పల్లి కూడా వింతగా చూస్తున్నాడు జరుగుతున్న తతంగాన్ని. ఏ బిడ్డ? నాకు ఇంతకుముందు ఏ బిడ్డ లేదు. నేను ఎవరిని వదిలించుకొని రాలేదు అంది గట్టిగా. నువ్వు లేదు అని దబాయించినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవు సుగుణ. నాకు తెలుసు నీకు ఇంతకు ముందే పెళ్ళైందని, కూతురు కూడా ఉందని అన్నాడు చాలా నార్మల్గా. లేదు అంది సుగుణ. అర్జున్ ఏదో చెప్పాలి అనుకునే లోపే మానస మాట్లాడడం మొదలుపెట్టింది. సుగుణ, ఇంకా అబద్ధాలు చెప్పి ఎవరి జీవితం బాగు చేయాలి అనుకుంటున్నావు? అబద్ధాలతో జీవితాలు నిలబడతాయా? నీకు ఇంతకు ముందే పెళ్ళైందనే విషయం నువ్వు చెప్పకపోతే మాకు తెలీదు అనుకున్నావా? ఇక నీ కడుపులో ఉన్న బిడ్డ జన్మకు కారణం ఎవరో కూడా నాకు తెలుసు, చెప్పమంటావా? తప్పు సుగుణ. ఆడది తన కాపురాన్ని కాదనుకొని ఇలా వేరే మగాడితో ఉండడం చాలా తప్పు. నీ భర్త గురించి వదిలేయ్. తాగి తాగి ఆరోగ్యం పాడు చేసుకొని చనిపోయాడు.
అది అతని కర్మ. కానీ నీ పాప గురించి ఆలోచించవా? నీకు కష్టపడే శక్తి ఉంది, ఎలాగోలా నీ కడుపు నింపుకోగలవు. కానీ నీ బిడ్డ పరిస్థితి ఎవరు తనని ఆదరిస్తారు? ఎవరు తన ఆలన పాలన చూస్తారు? ఈ పసి వయసులో దానికి కావలసింది తల్లి ప్రేమ, అనురాగం, ఆప్యాయత. రాణిని పేగు తెంచుకొని పుట్టిన నీ బిడ్డ, తన మీద నీకు ప్రేమ లేదా? ఆడదానివి అయ్యుండి, అమ్మవి అయ్యుండి పసిబిడ్డను వదిలేస్తావా? నీకు కడుపు తీపి లేదా? ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డ మీద మాత్రం ఎనలేని ప్రేమ చూపుతున్నావు. నువ్వు అదే కడుపున పుట్టిన రాణి మీద ఎందుకు ప్రేమ చూపడం లేదో కారణం చెప్పు. సుగుణ, ఆడపిల్లకు తన జీవితకాలంలో తల్లి అవసరం ఎంత ఉందో నీకు తెలీదా అంది మానస. మానస, అనవసరంగా నువ్వు మా మధ్య కలగజేసుకోకు. ఇది మాకు సంబంధించిన విషయం, మధ్యలో నువ్వు మాట్లాడకుండా ఉంటే చాలు మంచిది అంది. నీకు సంబంధించిన విషయం కాదు సుగుణ, ఈ ఇంటికి సంబంధించిన విషయం, నా భర్తకు సంబంధించిన విషయం, నా జీవితానికి సంబంధించిన విషయం. ఇంతకంటే ఏం కావాలి నేను మాట్లాడడానికి అని చెప్పడానికి అంది మానస. అర్జున్, నాకు తన మాటలతో పని లేదు, నువ్వు చెప్పు ఏమంటున్నావు అంది సుగుణ. ఇంకా నేను అనడానికి ఏముంది సుగుణ, మానస చెప్పిందిగా, నీకు నీ జీవితం ముఖ్యం, నీ కడుపున పుట్టిన నీ కూతురి జీవితం కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డ ఎంత ముఖ్యమో నీ గురించి ఏమీ తెలియకుండా ఇంకా నిన్ను తన తల్లిగానే గుర్తిస్తున్న నీ కూతురి బాధ్యత కూడా నీకు చాలా ముఖ్యం. జగదీష్తో నేను మాట్లాడాను, తను నాకు అంతా చెప్పాడు. నిన్ను తను పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు జగదీష్తో కొత్త జీవితం మొదలుపెట్టు అన్నాడు. నేను ఒప్పుకోను, జగదీష్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు అర్జున్. నేను నీతోనే నా జీవితం అనుకున్నాను, ఇప్పుడు వేరే వ్యక్తిని చేసుకోలేను అంది ఏడుస్తూ. మానస, నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు. ఎందుకు అన్నట్టు అర్జున్ వైపు చూసింది. వెళ్ళు అన్నాడు మళ్ళీ. మానస లోపలికి వెళ్ళిపోయింది. పల్లి, నువ్వు కూడా వెళ్ళు అన్నాడు. పల్లి వెంటనే లోపలికి వెళ్ళిపోయాడు. అర్జున్ ఏడుస్తున్న సుగుణను తీసుకొని బయటకు వెళ్ళాడు. చాలాసేపటి తర్వాత తిరిగి వచ్చారు. సుగుణ తన రూంలోకి వెళ్ళిపోయింది. అర్జున్ రూంలోకి వెళ్ళాడు. మానస కూర్చొని ఏదో ఆలోచిస్తుంది. మానస అన్నాడు. ఊ అంది అతని వైపు చూసి. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు, సుగుణ గురించే అంది. ఇక సుగుణ గురించి ఆలోచించడం ఆపేసే, తను మారిపోయింది. జగదీష్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అంతేకాదు రాణిని కూడా దగ్గరికి తీసుకుంది. రేపు మన పెళ్ళి అవ్వగానే వాళ్ళ ఊరికి కూడా వెళ్ళిపోతుంది అన్నాడు. రేపు మన పెళ్ళా అంది ఆశ్చర్యంగా. అవును అన్నాడు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఒక మనిషి తన జీవితంలో ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటారు? చిన్నప్పుడు ఒకసారి, నిన్న ఒకసారి నా మెల్లో తాళి కట్టారు. చిన్నప్పుడు మీరు కట్టిన పసుపు దారం నిజమైన తాళి కాదు కాబట్టి అది పెళ్లి కాదు అనుకుందాం.
కానీ నిన్న మీరు నా మెల్లో కట్టిన ఈ పసుపు తాడులో బంగారపు తాళి లేకపోయినా ఇది మాత్రం తాళే. అంటే ఒకసారి మనకు పెళ్ళైనట్టే కదా, మళ్ళీ పెళ్ళేంటి? సుగుణ మీకు మెంటల్గానే తెప్పించిందా, లేక పెళ్ళికి అర్థం తెలియక ఆటలాడుతున్నారా అంది మానస కోపంగా. నాకు మెంటల్ లేదు, ఆటలు ఆడడం లేదు. నిన్న నీ మెల్లో ఈ పసుపు తాడు కట్టాను, రేపు బంగారుతో కూడిన తాళి కడతాను, అంతే తేడా. తేడా కేవలం తాళి మాత్రమే. తాళి కడుతున్న మనిషి కాదు, తాళి కట్టించుకుంటున్న మనిషి కాదు. ఒకే మనిషి మెల్లో జీవితంలో ఎన్నిసార్లైనా తాళి కట్టొచ్చు. భర్తగా నేను, భార్యగా నువ్వు కావలసినన్నిసార్లు పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు. మీరు చెప్తున్న మాటలు వింటే చాలా భయంగా ఉంది అంది మానస. మానస, నిన్న నీ మెల్లో తాళి ఏదో ఆవేశంలో కట్టినది. కానీ రేపు కట్టే తాళి ఆవేశంతో కాదు. మా బంధువుల అందరి సమక్షంలో మన పెళ్లి జరుగుతుంది. అందరి ఆశీస్సులు మనకు దొరుకుతాయి. సాహితితో నా పెళ్లి జరిగినప్పుడు నా అనేవాళ్ళు నాకు ఎవరూ లేరు. కానీ ఇప్పుడు నా వాళ్ళు ఉన్నారు. నా పెళ్లి చూడడం కోసం వస్తున్నారు. నాకు వాళ్ళందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలని ఉంది. నా కోరిక మన్నిస్తావనే అనుకుంటున్నాను. సుగుణ ఆల్రెడీ పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసేసింది కాబట్టి ఇంకేం చేయాల్సిన పనులు లేవు. నువ్వు సాహితి వార్డ్రోబ్లో నీకు కావలసిన చీరలు నగలు తీసుకొని రెడీ అవ్వు. రాత్రి ఫంక్షన్ హాల్కు వెళ్దాం. రేపు ముహూర్తం అయ్యాక తిరిగొద్దాం అన్నాడు. సాయంత్రం ఫంక్షన్ హాల్కి వెళ్ళాలా? మీకు పిచ్చేమైనా పట్టిందా? ఫంక్షన్ హాల్కి ఎలా వెళ్తారు? సుగుణ పంచిన వెడ్డింగ్ కార్డులో మీ పేరు, సుగుణ పేరు ఉంది. వచ్చిన వాళ్ళంతా నన్ను సుగుణ అనుకుంటారు. అది ఓకేనా మీకు? లేదా అందరికీ నేను సుగుణను కాదు మానసను అని పరిచయం చేస్తారా? అప్పుడు సుగుణను ఎందుకు చేసుకోలేదు అంటే అందరికీ ఏ సమాధానం చెబుతారు? ఎలాగూ నా మెల్లో తాళి కట్టేశారు. అది ఆవేశంలోనా ఆలోచనలోనా అనేది వదిలేయండి. ఆ ఫంక్షన్ హాల్ వాళ్ళకి కాల్ చేసి పెళ్ళి ఆగిపోయింది అని చెప్పండి. నలుగురిలో మీరు నవ్వుల పాలు కావద్దు, నన్ను నవ్వుల పాలు చేయొద్దు. సుగుణ కార్డులు పంచిన వాళ్ళందరికీ కాల్ చేసి ఇదే విషయం చెప్పండి అంది. మానస, ప్లీజ్, అందరి సమక్షంలో పెళ్లి జరగాలని నేను ఆశపడుతున్నాను. వచ్చిన వాళ్ళందరికీ సమాధానం నేను చెప్పుకుంటాను. నువ్వు సుగుణవి కాదు మానసవి అని నేనే చెప్తాను. ఇందులో మార్పులు ఉండవు. ఊరి నుండి మామయ్య వాళ్ళు వస్తున్నారు. నేను వెళ్ళి వినయ్తో వాళ్ళను రిసీవ్ చేసుకొని రమ్మని చెప్తాను. నువ్వు తొందరగా అన్ని సర్దుకో అనేసి రూమ్లో నుండి వెళ్ళిపోయాడు. అర్జున్కు నిజంగా పిచ్చి పట్టింది. ఇప్పుడు మా పెళ్ళి మళ్ళీ జరగడం అవసరమా? నిన్న కట్టిన ఈ దారానికి విలువ లేదా? తన వాళ్ళ ముందు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడా? అలా అనుకున్నవాడు సాహితితో పెళ్లి జరిగినప్పుడు తన వాళ్ళను ఎందుకు పిలవలేదు? కనీసం ఆ తర్వాతైనా వాళ్ళని కలిసే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఇప్పుడు మాత్రం వాళ్ళ మీద ఎక్కడ లేని ప్రేమ కురిపించేస్తున్నాడు. ఇప్పుడు నేను తప్పకుండా రెడీ అవ్వాలా? ఏ మనిషి జీవితంలో అయినా పెళ్ళి ఇలా జరుగుతుందా? నా పెళ్ళికి నేను వేరొకరి బట్టలు కట్టుకోవాల్సి వచ్చింది. అలాగే వేరొకరి నగలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఇంటిని చూసిన ఎవరైనా పెళ్లి జరిగే ఇల్లు అనుకుంటారా? ఇలా కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయా? భగవంతుడా, సుగుణతో జరిగే పెళ్ళిని ఆపే ప్రయత్నంలో ఉండిపోయాను. ఇలా నా పెళ్లి జరుగుతుంది అని ముందుగా తెలిస్తే ఎంత బాగుండేది.
ఇంటినంతా డెకరేషన్ చేయించేదాన్ని. కనీసం చూసిన వాళ్ళైనా పెళ్ళి అని గుర్తించేలా ఏదో ఒకటి చేసేదాన్ని. ఇప్పటికిప్పుడు ఏం చేయగలను? అతను చెప్పినట్టు బట్టలు సర్దుకోవడం తప్ప. ఇంతకీ ఈ సుగుణ పరిస్థితి ఏంటి? సుగుణను అర్జున్ ఏం చెప్పి ఒప్పించి ఉంటాడు? సుగుణ చాలా మొండి మనిషి. అలాంటిది ఇంత ఈజీగా మారిపోయిందా? ఇంతకాలం దూరం పెట్టిన తన కూతుర్ని ఇంత ఈజీగా దగ్గరకు తీసుకుందా? అసలు అర్జున్ ఏం మాట్లాడి ఉంటాడు అనుకుంది. అంతలోనే పల్లి వచ్చాడు. మానసమ్మ, నిన్ను సార్ రమ్మంటున్నారు అన్నాడు. ఎక్కడికి పల్లి అంది. హాల్లో ఉన్నాడమ్మా అన్నాడు. సరే పద అంది. ఒక్క నిమిషం అమ్మా అన్నాడు. ఏమైంది పల్లి అంది. నిన్న అర్జున్ సారు పెళ్లి చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నాతో కూడా చెప్పకుండా ఈ విషయం దాచడం మాత్రం నాకు బాధగా ఉంది అన్నాడు. పల్లి, మా పెళ్ళి ఎప్పుడో జరిగింది కాదు, నిన్న జరిగింది. అది అనుకోకుండా జరిగింది. మీ సారుకు ఇష్టం లేకుండానే నా మెల్లో నా ప్రమేయం లేకుండా తాళి కట్టాడు. ఇదంతా మనం ఫ్రీ అయ్యాక మాట్లాడుకుందాం. నీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను పల్లి, నాకున్నది నువ్వు మాత్రమే కదా అంది. సరేనమ్మా, తర్వాతే మాట్లాడదాం రా అనేసి పల్లి వెళ్ళాడు. పల్లి వెనకే మానస హాల్లోకి వచ్చింది. వస్తూనే ఆశ్చర్యపోయింది. హాల్లోకి రాగానే అదంతా చూసి ఆశ్చర్యపోయింది. హాల్ అంతా డెకరేషన్ జరుగుతోంది. చాలామంది తమ పనులు తాము చకచకా చేసేస్తున్నారు. హాల్లోకి వచ్చి అర్జున్ ముందు నిలబడింది. ఇదేనా నువ్వు కోరుకుంది అన్నాడు ఆ డెకరేషన్ చూపిస్తూ. నేను కోరుకున్నదా అంది మానస అనుమానంగా. అంటే పెళ్లి జరిగే ఇల్లు ఇలాగే ఉంటుందా? ఇక మామయ్య వాళ్ళు వస్తే ఇంట్లో సందడి కూడా మొదలవుతుంది. అందరినీ బాగా రిసీవ్ చేసుకోవాలి నువ్వు అన్నాడు. నేను రిసీవ్ చేసుకోవాలా? వాళ్ళెవరో నాకు తెలియదు కదా, పరిచయం కూడా చేయలేదు అంది. నాకు కూడా వాళ్ళ మొహాలు గుర్తులేదు. వాళ్ళే పరిచయం చేసుకుంటారులే, నువ్వు పలకరించు చాలు అన్నాడు. అర్జున్ కొత్తగా కనిపిస్తున్నాడు. ఇప్పటి వరకు లేని ఒక సంతోషం అతని మొహంలో కనిపించింది మానసకు. సరే అలాగే అందరినీ పలకరిస్తాను అని డోర్ దగ్గరకు వచ్చింది. అక్కడ ఇంటి ముందు చిన్నగా పందిరి వేస్తున్నారు. ఇంత సడన్గా ఇదంతా ఎలా చేశారు అంది అర్జున్ దగ్గరకు వచ్చి. డబ్బుంటే ఈ ప్రపంచంలో జరగని పని అంటూ ఏదీ లేదు అన్నాడు హుందాగా తలెగరేసి. మానస మనసులోనే నవ్వుకొని సైలెంట్గా ఉండిపోయింది. సుగుణ మాత్రం బయటకు రాలేదు. పల్లి కూడా డెకరేషన్లో పనుల్లో బిజీగా ఉన్నాడు. చూస్తుండగానే ఇల్లంతా డెకరేషన్తో నిండిపోయింది. ఇంటి ముందు పందిరి కూడా ముగిసింది. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. అంతలోనే అర్జున్ బంధువులందరూ వచ్చారు. దాదాపు యాభై మంది దాకా వచ్చారు. ఒక లారీలో వచ్చారు. పెళ్ళి అనగానే ఊర్లో కావలసిన అందరినీ పిలుచుకొని వచ్చినట్టు ఉన్నారు. ఇంతమంది ఉన్నారా మీ బంధువులు అంది మానస ఆశ్చర్యంగా. నాకు కూడా తెలియదని చెప్పాను కదా అన్నాడు. ఇంతమందికి కాఫీ టీ అంటే పల్లి ఏమైపోతాడు పాపం అంది.
పల్లి కూడా కష్టపడకూడదా అన్నాడు అర్జున్ మానస వైపు చూసి. అలా కాదు, రోజూ కష్టపడుతున్నాడు. ఒక పది మంది అయితే మేనేజ్ చేయగలడు కానీ ఇంతమంది అంటే పల్లికి రేపటి నుండి రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది అంది నవ్వుతూ. మీ పల్లికి అంత కష్టం ఉండదులే అన్నాడు. మీ పల్లి అనే మాటను వృత్తి పలుకుతూ మానస అర్థం కానట్టు అతని వైపు చూసింది. పల్లి అన్నాడు అర్జున్. కాఫీ టీలు రెడీనా? ఇంకా స్నాక్స్ కూడా వచ్చాయా అన్నాడు. అన్నీ వచ్చాయి సార్ అన్నాడు. పల్లి వైపు చూసింది మానస. అంతా బయట చేయించారమ్మా అన్నాడు పల్లి. డబ్బుంటే పనులు జరుగుతాయి అని తెలుసు గాని మరీ ఇంత ఫాస్ట్గా జరుగుతాయని నాకు అస్సలు తెలీదు అంది మానస ఆశ్చర్యంగా. మానస, డబ్బు రూపాయి అన్న చోట మరో రూపాయి కలిపి ఇచ్చామనుకో అతి వేగంగా పనులు జరుగుతాయి. నేను మధ్యాహ్నం వరకు కూడా ఈ డెకరేషన్ గురించి, వచ్చే వాళ్లకు వంటల గురించి ఆలోచించలేదు. కానీ ఎందుకో సడన్గా అనిపించింది. సుగుణ ఆల్రెడీ రేపు ఉదయం వంటల కోసం క్యాటరింగ్ వాళ్ళను మాట్లాడింది. వాళ్లకు కాల్ చేసి ఇప్పుడు టీ, కాఫీ, స్నాక్స్ కావాలి, అలాగే సాయంత్రానికి కూడా ఫుడ్ రెడీ చేయాలి అన్నాను. అప్పటికప్పుడు అంటే కష్టం సార్ అన్నారు. అనుకున్న దానికంటే ఇంకొంచెం కలిపి ఇస్తాను అన్నాను. చూడు ఎంత తొందరగా వచ్చాయో. మిగిలిన డెకరేషన్ వర్క్ కూడా అంతే. అలా చెప్పగానే ఇలా వచ్చి మొదలు పెట్టేసి పూర్తి చేసేశారు. కాబట్టి నువ్వు అంతగా ఆశ్చర్యపోవడానికి ఏం లేదు అన్నాడు. ఊ అంది మానస గట్టిగా నిట్టూర్చి. వినయ్ వచ్చి హాయ్ అక్క అన్నాడు మానసతో. హాయ్ వినయ్ అంది. చాలా సంతోషంగా ఉందక్క అన్నాడు. మానస చిన్నగా నవ్వి సైలెంట్ అయిపోయింది. అర్జున్ మానస ఇద్దరు వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి బయటకు వచ్చారు. అర్జున్ని తన బంధువులు ఎవరూ గుర్తుపట్టలేదు. అర్జున్ అంటే నువ్వేనా బాబు అన్నాడు ఒక పెద్దాయన. అవును అన్నాడు అర్జున్. ఎంత పెద్దవాడివి అయిపోయావో అస్సలు గుర్తుపట్టలేదురా, నేను నీ మామయ్యని అన్నాడు. మామయ్య, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఆయన అర్జున్కి తనతో వచ్చిన వాళ్ళందరినీ పరిచయం చేశాడు. మామయ్య, తను మానస, తనే నా భార్య అన్నాడు. మానస ఆయనకు నమస్కరించింది. అమ్మాయి బాగుందిరా అన్నాడు ఆయన. సరే అందరూ లోపలికి రండి అని అందరినీ లోపలికి తీసుకెళ్లారు. పల్లి అందరికీ కాఫీ, టీలు, స్నాక్స్ పట్టుకొచ్చాడు. పల్లితో పాటు మరో ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. అందరూ నేల మీద కూర్చొని అవన్నీ తీసుకుంటున్నారు. మానస ఒకసారి ఇలా రా అని అర్జున్ మానసను రూమ్లోకి తీసుకెళ్లాడు. ఏంటి అంది మానస. అంటే ఆడవాళ్ళు వచ్చారు కదా, వాళ్లకు పైన ఉన్న రూమ్ చూపించు, అలాగే మగవాళ్లకు ఇన్ని రోజులు నువ్వు ఉన్న రూమ్ చూపిస్తాను. వాళ్ళు ఫ్రెష్ అవుతారు, ఈలోపు మనం కూడా రెడీ అయ్యి బయలుదేరదాం అన్నాడు. అర్జున్ గారు, మీరు చేస్తుంది కరెక్టే అని మీకు అనిపిస్తుందా అంది మానస. నీకు అనిపించడం లేదా అన్నాడు. మానస సైలెంట్ అయిపోయింది. ఏమైనా ఉంటే తీరిగ్గా ఉన్నప్పుడు మాట్లాడదాం, ఇప్పుడు కాదు అనేసి బయటకు వెళ్ళిపోయాడు. ఏంటో అర్జున్ నాకు అర్థం కాడు అనుకొని హాల్లోకి వచ్చింది.
అర్జున్ మగవాళ్ళందరినీ రూమ్లోకి తీసుకువెళ్తున్నాడు. మానస ఆడవాళ్లను పైకి తీసుకెళ్లి వదిలింది. మీరంతా రెడీ అవ్వండి అనేసి కిందికి వచ్చేసింది. అర్జున్ హాల్లో కూర్చొని తనలో తనే నవ్వుకుంటున్నాడు. అర్జున్ గారు అంది. ఊ అన్నాడు. ఇంట్లో ఇంత సందడిగా ఉన్న సుగుణ రూమ్ నుండి బయటకు రాలేదు. అండ్ తన రూమ్లో ఎలాంటి అలికిడి లేదు. ఒకసారి వెళ్ళి చూసి రండి అంది. అలాగే అని అర్జున్ సుగుణ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొట్టాడు. సుగుణ డోర్ ఓపెన్ చేసింది. సుగుణ బయలుదేరలేదా అన్నాడు. హా రెడీ అవుతున్నాను అంది. సరే తొందరగా రెడీ అవ్వు, ఇంకో గంటలో వెళ్ళిపోదాం అన్నాడు. సరే అంది. అర్జున్ అక్కడి నుండి వచ్చేశాడు. తను క్షేమంగానే ఉందిలే, నువ్వేం కంగారు పడకు అన్నాడు మానసతో. సరే అంది. ఇంతలో రెడీ అయిన ఆడవాళ్ళంతా కిందికి వచ్చారు. బాబు మీరిద్దరూ ఇలాగే ఉంటారా అంది ఒక పెద్దావిడ. ఇలాగే అంటే అన్నాడు. అదేనయ్యా మీకు నలుగు స్నానం చేయించడం అలాంటిది ఏదీ లేదా అంది ఆవిడ. నలుగు స్నానమా అంటే ఏంటి అన్నాడు. మీ ఇద్దరికి నలుగు పెట్టి స్నానం చేయించి మండపానికి తీసుకొని వెళ్ళాలయ్యా, అది పద్ధతి, మీకు తెలీదా అంది. నాకు ఇవన్నీ తెలియవు, అలాంటి పద్ధతులు ఉంటే చెప్పండి, ఇంకా ఏమేం చేయాలో చెప్పండి, అన్నీ పాటిస్తాను అన్నాడు నవ్వుతూ. అయితే పసుపు కుంకుమ గంధం తెప్పించు అంది ఆవిడ. ఇంకా ఏమేం కావాలో కూడా ఒకేసారి చెప్పండి, అన్నీ తెప్పిస్తాను అన్నాడు. మానస అర్జున్ వైపే ఆశ్చర్యంగా చూస్తోంది. అతను ఎందుకంత ఉత్సాహంగా ఉన్నాడు? నిజంగా అతనికి ఈ పెళ్లి జరగడం ఇష్టమేనా? నేనంటే ఇష్టమేనా? ఎవరి కోసం ఇదంతా చేస్తున్నాడు అనుకుంది. వచ్చిన ఆడవాళ్ళంతా చర్చించుకొని ఏవేవో చెప్పారు. అవన్నీ లిస్టులో రాసి వినయ్ని పంపించాడు అర్జున్. వెళ్ళి అరగంటలో తిరిగి వచ్చాడు వినయ్. ఆ వస్తువులన్నీ ఆడవాళ్ల చేతిలో పెట్టేశాడు. వాళ్ళు వాటిని తెరిచి చూసి ప్రస్తుతానికి కావలసినవి, రాత్రికి కావలసినవి, రేపటికి కావలసినవి అన్నీ సపరేట్ చేసుకున్నారు. అదంతా చూస్తుంటే ఊర్లో పెళ్ళిని చూస్తున్నట్లుగా అనిపించింది మానసకు. ఎవరి పెళ్ళికి వెళ్ళి అన్ని పనులు చేయలేదు కానీ ఆ సందడి మాత్రం చూసేది. అమ్మా నాన్న పోయాక అలాంటి సందడిని గమనించడం కూడా మానేసింది. అమ్మాయి నువ్వు పోయి చీర మార్చుకుని రాపో, ఏదైనా మామూలు చీర కట్టుకొని రా అంది ఒక ఆవిడ. సరే అంది మానస. అర్జున్ నువ్వు కూడా పోయి పంచె కట్టుకొని ఆ చొక్కా విప్పేసి రాపో అంది. నేను చొక్కా విప్పేసి రావాలా అన్నాడు ఆశ్చర్యంగా. అదేంటయ్యా అలా అంటావు, సిగ్గుపడుతున్నావా? ఇదంతా పెళ్లిలో సహజంగానే పోయి మార్చుకొని రాపో అంది. సరే అన్నాడు. రూమ్లోకి వచ్చి సైలెంట్గా కూర్చున్నాడు. ఏంటి మార్చుకోరా అంది మానస. తప్పదా, మార్చుకోవాల్సిందేనా? పంచ కట్టుకోవడం ఓకే గాని ఈ చొక్కా విప్పి రావాలంటేనే కాస్త సిగ్గుగా ఉంది అన్నాడు. మగాళ్ళు కూడా సిగ్గుపడతారా అంది అతన్ని ఆట పట్టిస్తూ. మగాడికి మాత్రం సిగ్గు ఉండదా, వాడు కూడా మనిషే కదా అన్నాడు. సరే సరే మీరు తొందరగా వెళ్తే నేను వస్తాను అంది. హా వెళ్తున్నా అనేసి తన బట్టలు మార్చుకొని వెళ్ళిపోయాడు.
అతను వెళ్ళగానే మానస తన బట్టలు కూడా మార్చుకొని తన దగ్గరున్న చీర కట్టుకొని వచ్చింది. మెల్లో పసుపు తాడు అలాగే కనబడుతుంది. వచ్చిన బంధువులంతా హాల్లో నిండిపోయారు. రెండు కుర్చీలు వేసి అర్జున్ మానసలను కూర్చోబెట్టి ఆడవాళ్ళు పసుపు గంధం నీటితో కలిపి వాళ్లకు పూసి కుంకుమ బొట్టు పెట్టారు. ఇదేంటమ్మా నీ మెల్లో పసుపు తాడు అంది మొదట గంధం పూసిన ఆవిడ. అది నేను కట్టిందే లేండి అన్నాడు అర్జున్. మీకు ముందే పెళ్ళైందా అంది ఆవిడ. హా, ఏదో కోపంలో తాళి కట్టేశాను. ఇప్పుడు ఆ కోపం పోయింది. అందుకే మీ అందరి సమక్షంలో సంతోషంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం అన్నాడు అర్జున్. సరే అంది ఆవిడ. అందరూ ఆడవాళ్ళు అలా చేసిన తర్వాత వాళ్ళని స్నానానికి వదిలారు. అర్జున్ని మగవాళ్ళంతా తమ కోసం ఇచ్చిన రూంలోకి పంపారు. పెళ్ళయ్యేదాకా ఇలా దూరంగా ఉండాల్సిందే అర్జున్ అన్నాడు అతని మామయ్య. అలాగే అని స్నానం అయ్యాక బట్టల కోసం తన గదిలోకి వచ్చాడు. అప్పటికి మానస స్నానం కూడా పూర్తయింది. సాహితి చీర కట్టుకొని సాహితి నగలే వేసుకుంది. అమ్మా ఇక బయలుదేరండి అంది పెద్దావిడ. అలాగే బట్టలన్నీ సర్దుకొని వచ్చేస్తాము, మీరు పదండి అంది. సరే అని వాళ్ళంతా రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోయారు. అర్జున్ తన బట్టలు తీసి బ్యాగ్లో పెట్టుకుంటున్నాడు. అర్జున్ గారు, ముహూర్తంలో ఏ చీర కట్టుకోవాలి? ఇక్కడున్న చీరల్లో ముహూర్తపు చీర లేదు అంది సాహితి వార్డ్రోబ్లో చూపించి. లేదా మరెలా అన్నాడు. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అంది. సరే సమస్య ఏముంది, వెళ్ళి కొత్తది కొందాంలే అన్నాడు. కొత్తదా? ఇప్పటికిప్పుడంటే బ్లౌజ్ కుట్టించుకోవడం ఎలా సాధ్యం అంది. నీకు అప్పుడే చెప్పాను డబ్బు చేయలేని పని ఉండదు అని. మళ్ళీ అడగడంలో నీ ఉద్దేశం ఏమిటి అన్నాడు. అంటే డౌట్ వచ్చింది అంది. డౌట్ ఏమి వద్దు, రేపు ఉదయానికి నీ చీరతో నువ్వు పెళ్లి కూతురులా తయారయ్యి నా ముందుకు వస్తావు. పోనీలే, పెళ్ళికి నీకంటూ బట్టలు తీసుకోలేదు, ఇప్పుడేదో మంచి పని చేస్తున్నట్టుగా ఉంది నాకు. మానస, నువ్వు ఏమనుకుంటున్నావు నేను ఇలా చేస్తున్నందుకు అన్నాడు. ఎలా చేస్తున్నారు అంది. అదే ఇలా పెళ్ళికి ఆనందంగా సిద్ధమైపోయి ఉత్సాహంగా ఉన్నదాని గురించి అన్నాడు. ఏమో నేనేమీ అనుకోలేదు అంది. పోనీ ఇదంతా నీకు ఇష్టం లేదా అన్నాడు. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి పెళ్ళేంటా అని ఒక చిన్న అనుమానం ఉండేది. ఇప్పుడు ఆ అనుమానం లేదు. చాలా ఆనందంగా ఉంది. నా జీవితంలో నా పెళ్ళి ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు, కానీ జరుగుతుంది కేవలం మీ వల్ల. Thank you అంది. మన మధ్య thanks ఎందుకు మానస, నువ్వు సంతోషంగా ఉంటే చాలు, నీ ఆనందం కోసం ఏమైనా చేస్తాను అన్నాడు. నిజంగా అర్జున్ ఈ మాటలు మాట్లాడుతున్నాడా? తన మనసులో నా మీద ఏ ఫీలింగ్ ఉంది అసలు అనుకుంది. మానస రా వెళ్దాం అన్నాడు. ఊ అంది సర్దుకున్న బట్టల బ్యాగ్ తీసుకొని. ముందు వెళ్తున్న అర్జున్ ఆగి మానస దగ్గరకు వచ్చాడు. ఏమైంది అంది. Thank you మానస అని మానస నుదుటి మీద ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగిందో తర్వాతి పాటలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.